కోరుతున్నాము. అదేవిధంగా మన మండలంలో 112 కొత్త మంజూరై ఉన్నాయి. గతంలో పెన్షన్స్ 6700.
NeduruMalli Ram Kumar Reddy గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి రాపూర్ మండల ప్రజాప్రతినిధులకి, పెద్దలకి మరియు సైదాపురం కొల్లాయి మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకి, పెద్దలకి.
ఇచ్చిన పెన్షన్ ఏకంగా 1,47,000 రూపాయలు. దివ్యాంగులకు ఇచ్చిన పెన్షన్ ఏకంగా 1,67,000 రూపాయలు. రాష్ట్రంలో మనందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు అర్హులైన
నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ చాలా సంవత్సరాలు చూశారు, కొత్త సంవత్సరాలు చాలా చూశారు కదా. పెన్షన్ వస్తుందంటే 60 దాటారు, అంతేనా? ఏమ్మా ఆకలేస్తుందా? వినపడలా? ఇంకా కాలా? వచ్చి కూర్చున్నావు అయితే అమ్మ తరఫున. లేట్ అవుతుంది. మన రాపూర్ నుంచి వచ్చారు, కలువాయి నుంచి వచ్చారు, సైదాపురం నుంచి వచ్చారు. అందరూ మాట్లాడుతూ ఉంటే ఇంకా లేట్ అవుద్ది, మీరే మాట్లాడేసండి అన్నారు. మీరే మాట్లాడేసంటే నేను ఎవరో తెలుసా? మామూలుగా నలుగురు మాట్లాడితే తెలుస్తుంది. తెలుసా నేను ఎవరినో? ఎవరా? ఎవరేం మాట్లాడటంలా. అది చూడు, పొళ్ళే రామే చెప్తుంది. బొమ్మ ఒకటి ఉంది పైన. కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం, ఈరోజు 3వ తేదీ జనవరి 3, కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా పంపించారు. ఈ రోజుకి ఒక సంవత్సరం అయింది. అన్ని రకాల మీ గురించి ఆలోచించే మంచి ముఖ్యమంత్రి ఒప్పుకుంటారా లేదా?
నిజమే కదా? గట్టిగా చెప్తా ఉండు, కొంచెం మేల్కొంటారు, నిద్రపోతూ ఉన్నట్టున్నారు. 19లో ఎలక్షన్ జరిగినాయి, అంటే 5 సంవత్సరాల క్రితం. ఎలక్షన్ జరిగే ముందర ఏ పార్టీలైనా రేపు ఎలక్షన్ అయిన తర్వాత మేము ఇదిగో ఇది చేస్తాం ఇది చేస్తాం అంటారు. మీ మేలు కోరే మంచి పనులని 4 విషయాలు చెప్తారు. వాగ్దానాలు అంటామా, ఎలక్షన్ హామీలు అంటామా, ఏదైనా విన్నారు కదా, చాలా విన్నారు. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇలాగే చెప్తా ఉంటాడు. నేను చెప్పటం కాదు, మీకు తెలుసు. చెప్పాడు, మనం నమ్మాము, చేస్తాడు అనుకొని ఓటేశారు 14లో, అంటే ఒక 10 సంవత్సరాల క్రితం ఓటేసి గెలిపించారు, ముఖ్యమంత్రిని చేశారు. ఆ 5 సంవత్సరాలు ఏం చేశాడు? మీకు చెప్పినవన్నీ మర్చిపోయాడు. అవునా? ఒకటి అర చెప్పాను కదా, బాబు వస్తే జాబ్ వస్తుంది అని గోడల మీద అంతా రాసి పెట్టుండారు. నా కొడుక్కి ఇస్తే రాష్ట్రం అంతా సంతోషపడుతుంది, అందరి పిల్లలకి ఇచ్చినట్టని ఎలక్షన్లో నిలబడిన ఆయనకి ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇచ్చాడు, అంటే ఉద్యోగం ఇచ్చాడు. ఇప్పుడు రాష్ట్రంలో అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసినట్టు అనుకున్నాడు. మీరు కూడా తగిన గుణపాఠం చెప్పారు. 19లో ఆ అబ్బాయిని ఓడించేశారు, అంటే దీనికి నువ్వు పనికిరావు అని. కరెక్టేనా? మొన్న ఈ మధ్య ఈ దారిని పోయాడు, మీరెవరు పోలా. అబద్ధాలు చెప్పే ప్రభుత్వం. ఇది నేను చెప్పడం కాదు, మీకు అందరికీ తెలుసు. అదే 19లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, నేను వచ్చిన తర్వాత ఇది చేస్తాను అది చేస్తాను.
అవ్వకు బువ్వ, అమ్మఒడి, చదువులు, రైతు బంధు, చేయూత, చేనేతలు నేస్తం ఎన్నో చెప్పాడు. సరే, ఈయన కూడా ఒక అవకాశం ఇస్తాం చూద్దామని మీరందరూ అనుకున్నారు. అనుకొని ఏం చేశారు? 175కి 151 సీట్లు ఇచ్చేశారు. ఇంకెందుకు, నాకు ఇచ్చారు మెజారిటీ, నన్ను ముఖ్యమంత్రిని చేశారు, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత నా ప్రజలను కలుస్తాను అనుకున్నాడా? లేదు. ఇచ్చిన మాట నేనేం చెప్పాను, మాట మీద నిలబడాలి అని ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన రోజు నుంచి మీకోసమే ఆలోచిస్తూ మీకు చెప్పనివి కూడా చేశాడు. ఏ కార్యక్రమం చేయలేదు. ఇప్పుడు ఈరోజు పెన్షన్ కానుక అంటున్నాం. మీకు గుర్తుందో లేదో, 19 ఎలక్షన్ ముందర తెలుగుదేశం 1000 రూపాయలు ఇస్తా ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? రేపు ఎలక్షన్ అయిన తర్వాత నేను దాన్ని 2000 ఇస్తాను అన్నాడు. ఓ, ఈయన 2000 ఇస్తాడా? ఆయన ఇవ్వకముందరే నేను ఇచ్చేస్తే నా ఆంధ్ర ప్రజల్ని ఇట్ట మోసం చేస్తాను అని 2 నెలల ముందర, అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఎలక్షను, ఫిబ్రవరిలో 19 ఫిబ్రవరిలో 2 నెలలు ఇంక ఎలక్షన్ ఉండగా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని 2000 చేసేసింది. జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా, రేపు ఆయన వచ్చిన తర్వాత 2000 చేస్తాడని నీకు తెలుసు, తెలిసి నేనే ఇచ్చేసాను అన్నాడు. సార్, మీరు చెప్పిన దానిలో ఆల్రెడీ ఆయన ఇచ్చేశాడు కదా అంటే నేను దాన్ని 3000 చేస్తాను అన్నాడు. పెంచుకుంటూ పోతూ 3000 చేస్తాను అన్నాడు. అందుకనే 2000 2250, 2500, 2750, ఈరోజు 3000. అదే ఆయన చెప్పింది, నేను పెంచుకుంటా పోయి 3000 చేస్తాను అన్నాడు. 3000 చేశాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే తత్వం ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంది. ఇప్పుడు ఏంటి, అవును, మీకోసమే ఆలోచించి పింఛనే కాదమ్మా, ఇదివరకు ఇదిగో ఈ ఆఫీస్ దాకా రావాల్సి వచ్చేది పాత రోజుల్లో. అక్కర్లా, అప్పుడు వచ్చేవాళ్ళు. ఇప్పుడు మీ వాలంటీర్ మీ ఇంటికి వస్తున్నాడు, మీ వాలంటీర్కి చెప్పేస్తున్నారు అంతే కదా, వాలంటీర్ పని పెట్టేస్తున్నారు, లేదా సచివాలయం సిబ్బంది వస్తున్నారు. మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, సర్టిఫికేట్లు మీకే వస్తున్నాయి. మీకు బాగలేకపోతే డాక్టర్ మీ దగ్గరకు వస్తున్నాడు. 25 లక్షల వరకు మీకు ఏ ఖర్చులైనా కూడా గవర్నమెంట్ చూసుకుంటుంది. మీలో ఎంతమందికి చదువుకునే పిల్లలు ఉన్నారో లేదో తెలియదు. నాకు కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, 35,000 ఇచ్చేవారు ప్రభుత్వం. మన దగ్గర 93,000 ఫీజు, అంటే 60,000 మీ జోబులోంచి కట్టాలా? ఎక్కడ వీలవుద్ది? పేదలు చదువుకోవడానికి కష్టంగా ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు చేంజ్ చేశారు, అక్కర్లేదు మొత్తం నేను కడతాను అన్నాడు. సంవత్సరానికి 4 విడతలుగా మొత్తం ఆయనే కడుతున్నాడు. ఇలా ఇవ్వాలి అంటే ప్రజల గురించి ఆలోచించి మనసు ఉండాలి, మనసు ఒప్పాలి ఇవ్వడానికి. నిజమే కదా, మనం అంటాం కదా, అది ఇవ్వడానికి ఉన్నా కూడా ఇవ్వడానికి మనసు ఒప్పాల. ఆ మనసున్న మంచి మనిషి జగన్మోహన్ రెడ్డి. మనసు ఒప్పని తెలుగుదేశం పార్టీ, మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను అంటారు, ఈ ఆలోచన రాలా. ఇప్పుడు కొత్తగా ఏమంటారు, మేము కూడా ఇస్తాము అంటారు. ఆయన ఇచ్చినట్టు మేము ఇస్తాం, ఆయనకన్నా ఎక్కువ ఇస్తాం, ఇస్తే అప్పుల పాలవుతాం అని అంటాడు. మరి ఎలా ఇస్తారు? మీ ఇంటికి వచ్చే వాలంటీరు ఆ వ్యవస్థనే రద్దు చేస్తాం అంటాడు. నేను గడప గడపకి పోయినప్పుడు చూస్తుంటా, నెల రోజులు వాలంటీర్ లేకపోతే ఎక్కడండి మా వాలంటీరు, మేము ఎట్ట బతకాలా అన్నట్టు. వాలంటీర్ లేకపోతే మేము బతకలేము అనే స్థితికి వచ్చారు వాళ్ళు. మీ ఇంట్లో మమేకం అయిపోయారు, మీ ఇంట్లో ఒక సభ్యుడిగా అయిపోయారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. వాళ్ళకి గౌరవ వేతనమే. నేను ఎప్పుడూ చెప్తా, వాళ్ళు చేసే సేవలకి నేను ఎప్పుడూ సెల్యూట్ చేస్తా. కరోనా కాలంలో కూడా ముందుండి మీ ఇంటికి వచ్చారు. ఈ పెన్షన్ 1వ తేదీ ఉదయం మీ ఇంటికి తలుపు తట్టిస్తున్నారు. 1000 రూపాయలు ఉన్నది 3000 రూపాయలు అయింది.
ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వం ముగిసే నాటికి 400 కోట్లు, అదే ఇప్పుడు 1900 కోట్లు, 1900 కోట్లు. మీకోసమే ఈ ప్రభుత్వం ఉండేది, మీకోసం. ఏ విధంగా నా ప్రజలను ఆదుకోవాలి, ఏ విధంగా నా ప్రజలు కష్టాల్లో ఉంటే తీర్చాలి, కష్టాలు తెలుసుకోవాలి. ఆరోగ్య సురక్ష మళ్ళా పెట్టారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, నేను ఈ మధ్య ఊర్లు తిరుగుతా ఉంటే అంతా కళ్ళద్దాలు వేసుకుంటారు అందరూ, నల్ల కళ్ళద్దాలు, అందరూ ఆపరేషన్లు చేసుకున్నారు. మీలో ఎంతమంది చేసుకున్నారో లేదో నాకు తెలీదు. చేసుకున్నావా? అందరినీ అద్దాలు కూడా అవసరం లేకుండా, అద్దాలు అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చారు. మనసున్న ప్రభుత్వం, మనసు ఎరిగిన ప్రభుత్వం, మీకోసం ఉన్న ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడప్పుడు తప్పులు చేస్తుంటాడు. ఎలా? ఒక వ్యక్తిని నమ్మి ఈయన మీ ఎమ్మెల్యేగా గెలిపించండి, మీకు సేవ చేస్తాడని చెప్పాడు. మీరందరూ ఓటేశారు పోయినసారి, జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు, ఆయన పెట్టిన మనిషి కోసం వేశారు. మీ గురించి పట్టించుకోలే. ప్రభుత్వం అందిస్తున్న పథకాలు నేరుగా అంతాయి కాబట్టి మధ్యలో ఆపలేకపోయాడు. కానీ దాంతోపాటు కొన్ని అవసరాలు ఉంటాయి. ఊర్లలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, స్కూళ్ళు కానీ, కొత్తగా ప్రజలకు ఏమి అవసరము, ఏ విధంగా మెరుగుపరచాలి, ఇలాంటివన్నీ ఒక రకంగా వెంకటగిరి నియోజకవర్గం వెనకబడింది, కుంటుపడింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడు, ప్రజలకి అందుబాటులో లేడు. అది గుర్తించి ఇందాక చెప్పినట్టు కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు కలువాయి, రాపూరు, సైదాపురం, డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి టౌన్, వెంకటగిరి రూరల్ వీళ్ళందరూ కష్టపడుతున్నారు అని చెప్పి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న మీరు గెలిపించిన ఆనం రామనారాయణ అనే మనిషిని ఆయన అప్పటికే తెలుగుదేశంలో చేరాలనుకో ఉన్నాడు, ఆత్మకూరుకు పోవాలనుకో ఉన్నాడు. నువ్వు వెళ్ళవయ్యా, ఇక్కడ చూడడానికి నేను రామ్ కుమార్ రెడ్డిని పంపించి ఆయన చూసుకుంటాడు అన్నాడు. ఆ రోజు నుంచి మీతో మమేకమై మీ ఇళ్ళకి వచ్చి ధైర్యంగా ఇంటికి వచ్చి ఈ ప్రభుత్వం చేసిన మంచి పనులు ఆ విధంగా ఇంటికి వచ్చినప్పుడు ఏ ఊర్లో ఎక్కడ ఏ అవసరాలు ఉన్నాయో ఇంట్లో కానీ వ్యక్తిగతంగా కానీ ఊరికి కానీ ఎంతవరకు చేయగలము. 76,000 ఇళ్ళకి వచ్చినా నేను ఈ నియోజకవర్గంలో 76,000 ఇళ్ళకి మిమ్మల్ని కలిశాను. కష్టాలుంటే తెలుసుకున్నాను, కొన్ని వెంటనే తీర్చగలిగాము. సర్టిఫికేట్లు కానీ ఇళ్ళు కానీ ఇంకా చేయాల్సింది ఉంది. రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సరైన అభ్యర్థిగా రామ్ కుమార్ అయితేనే వెంకటగిరి ప్రజలకు న్యాయం చేస్తాడని అభ్యర్థిగా ఈసారి మీ ముందర నన్ను పెడుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేది మీ అందరి మద్దతు కూడా కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేయాలి, ఇక్కడ మీ అందరి మద్దతుతో ఎమ్మెల్యేగా ఉండి మీకు సేవ చేసే భాగ్యం కలగాలి. కానీ ఇక్కడి నుంచి మీరు పంపించేసిన, ముఖ్యమంత్రి గారు పంపించేసిన మనిషి చీకటి అలవాటు పడ్డాడు. మంచి చేయలేదు సరిగదా, ఇంకా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఇక్కడ ప్రజలను మభ్యపెట్టాలి, మోసం చేయాలి, మాయ మాటలు చెప్పాలి అనే దాంతోనే చీకటి రాజకీయాలు. అంటే రాత్రిపూట ఫోన్లు చేయటం, సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మీరు రండి నేను మీతో ఉంటాను, ఎక్కడ ఉండాడో తెలియదు, ఎక్కడ నిలబడతాడో తెలియదు, ఏ పార్టీ తరఫున ఉంటాడో తెలియదు, ఏ పార్టీలో చేరతాడో తెలియదు, కానీ మాయ మాటలు చెప్తాడు, స్వీట్లు పంపిస్తారు.
నూతన సంవత్సరం అని చెప్పేసి ఇస్తారు. నాకు కూడా ఇప్పుడు వచ్చినప్పుడు ఇచ్చారు, క్యాలెండర్లు ఇచ్చారు, స్వీట్లు ఇచ్చారు. కానీ ఎదుట నిలబడి ఇస్తారు, ఎవరో తెలుస్తుంది. లేనప్పుడు ఇంటికి పంపించి నువ్వు మావాడివే, నేను మిమ్మల్ని లెక్కలో వేసేసాను. రాజకీయం అన్నప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు ప్రజల మధ్యలో ఉండి ప్రజల ముందర ఉండాలి. అది ఒక జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. ఆయన వెంట నడిచే మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేసుకుంటూ ఇంతసేపు ఓపికగా ఊరి నుంచి కూడా వచ్చారు కాబట్టి మీ పెన్షన్లు మంచి హృదయం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెంచి మీకు అందిస్తూ మున్ముందు ఇంకా మంచి పనులు చేయాలని మనమంతా కోరుకుంటూ ఆయన తిరిగి ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మూడో వాళ్ళు పఠాన్ చాంద్ బాషా స్టేజ్ దగ్గర రావాలని.
సంతోషమే, గుర్తుపెట్టుకో, జాగ్రత్త
4 షేక్ గౌసునిసా, రాపూర్ 1 సచివాలయం.
జాగ్రత్త బాబు.
రాపూర్ 2 నుండి పెతినేటి నాగమణి
సంతోషం. నాకు ఇచ్చారు, నేను పెట్టుకుంటా, పర్లేదు, ఇది పట్టుకో. తీ రైట్ పద.
మరియు షేక్ మెహరునిసా.
కవర్లో మళ్ళీ పెట్టుకో అమ్మా,
రాపూర్ 3 నుండి మధ్య ప్రసన్న, భోజనపల్లి నుండి కంబాలపల్లి నుండి పోలంరెడ్డి రాజేశ్వరమ్మ.
ఇటు పక్కనమ్మా. జగన్మోహన్ రెడ్డి మర్చిపోకూడదు. సరే అమ్మా.
ఉంది.
పిల్ల పిల్ల జాగ్రత్త, డబ్బులు వెనక్కి కవర్ ఉంది.
పులిచెర్ల వెంకటరత్నం,
నమస్తే.
పులిచెర్ల వెంకటరత్నం గారు రెడీగా ఉండండి. వెల్ఫేర్ అసిస్టెంట్ గారు.
ఓకే బాబు.
తర్వాత రాగి రాజమ్మ,
ఎవరా? జగన్మోహన్ రెడ్డి.
తెలుసా? మొన్న మా ఇంటికి అడిగాడు వచ్చావు కదా, మాట్లాడావు
రాజమ్మ.
నేను వచ్చిన కానీ నేను అదే చెప్పింది దాకా మనసు ఒప్పాలా ఇవ్వడానికి అన్నట్టు.
నువ్వు వచ్చావు. అంతే. ఓకే సార్, ఆమె ఇంటికాడికి మేలు చేస్తాం.
అని
కోల్పోయిన నాగేశ్వరరావు గారు రెడీగా ఉండండి.
నమస్తే అమ్మా.
తర్వాత చీకవోలు సచివాలయం నుండి లక్కినేని పుల్లమ్మ.
ఓకే, సంతోషం బాబు, జాగ్రత్త. డబ్బులు.
తర్వాత లక్కినేని రమణమ్మ.
పేరేంటి? రసూల్. మనం తొందరగా కాపీ చేస్తున్నాను చూసి, నాకు పని తగ్గిస్తుంది. నమస్తే అమ్మా. అయిందా? Thank you.